హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, నిన్న ఆదివారం అమావాస్య వచ్చింది కదా, అది అందరూ పితృదేవతలకైతే భోజనం పెడతారంట కదా. నేను కూడా మా అత్తమ్మకి ఈరోజు ఇలా భోజనాలు అయితే తయారు చేద్దాం అనుకున్నాను. అది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేయాలనుకున్నానండి. ఇదిగోండి, ముందుగా అయితే మా అత్తమ్మకి చేపల కూర, బిర్యానీ అవంటే చాలా ఇష్టం అండి. నేను ఈ వీడియోలో మామూలుగా అయితే నా హ్యాపీ లైఫ్ గురించే మీకు షేర్ చేశానండి. అంతేకాకుండా కొంచెం ఈరోజు అయితే నా పర్సనల్ లైఫ్ కూడా మీకు షేర్ చేయాలనుకున్నానండి. అది మీకు నా మాటల్లో ఎక్కడైనా మీ లైఫ్లో యూజ్ అవుతాయని మాత్రం ఖచ్చితంగా నేను అనుకుంటున్నానండి. మీరైతే మరలా అనుకోవద్దు, ఏంటబ్బా తన పర్సనల్ లైఫ్ ఇలా చెప్తుంది అనుకుంటున్నారు కదా. కాదండి, ఈ వంటల గురించి మీకు ప్రత్యేకించి ఒక విషయం అయితే చెప్పాలండి. అందువల్ల నా పర్సనల్ లైఫ్లోని ప్రాబ్లమ్స్ మీతో ఈరోజు ఇలా షేర్ చేస్తున్నానండి. ఇదిగోండి, మామూలుగా అయితే నేను అత్తమ్మ వాళ్ళ ఇంట్లో చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేశానండి. అది వచ్చేసి మా అత్తమ్మ మా బాబుకి 5 మంత్స్ అయ్యాక తను హెల్త్ ప్రాబ్లం అయ్యి చనిపోయింది. ఆ తర్వాత నేను ఒక్కదాన్నే అండి. తర్వాత మా మరిది, మా వారు, మా మామయ్య మేమైతే ఇంట్లో ఉండేవాళ్ళం. మా అత్తమ్మ అయితే తనకి ఆడపిల్లలు లేరు, నన్నే ఒక కూతురులాగా అయితే చూసుకునిందండి. చాలా మంచిదండి మా అత్తమ్మ. నన్నైతే ఎప్పుడు కోడలుగా అయితే చూసుకోలేదు. తనకి ఒక కూతురు ఉంటే ఎలా చూసుకుందో నన్నైతే అలానే చూసుకునిందండి. కానీ తన హెల్త్ ప్రాబ్లం వల్ల మాకైతే దూరం అయ్యారండి. నేనైతే మా అత్తమ్మని చాలా మిస్ అయ్యానండి. ఇప్పుడైతే తనే మాకు పాపగా అయితే పుట్టిందండి. నా కూతురు లేని లోటు తీర్చింది. కానీ తను మాత్రం దూరం అయ్యాకైతే నేను చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేశానండి. అప్పట్లో అయితే కొత్త కదండి, మా బాబు 5 మంత్స్ బాబు. తనని చూసుకోలేక, ఇంట్లో పని చేసుకోలేక చాలా ఇబ్బందులు పడ్డామండి. అంతేకాకుండా ఒక పూట బాబుకు వేడి నీళ్ళు కాచుకొని అవి వచ్చేసి తీసుకొని పోలేక కాళ్ళ మీద వేసుకున్న రోజులు కూడా ఫేస్ చేశానండి. చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ అండి మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో అయితే. మా బాబు చిన్న పిల్లోడు కదా, వాడిని చూసుకునే వాళ్ళు కూడా లేక చాలా ఇబ్బంది పడ్డానండి. అసలు నేను మీకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఈ వీడియోలో ఇన్ని వంటలు చేశాను కదా అండి. చేపల కూర, బిర్యానీ, చికెను, చికెన్ ఫ్రై ఇవన్నీ చేశాను మా అత్తమ్మ కోసం. ఇన్ని చేసినప్పుడు మా అత్తమ్మ వచ్చి వీటన్నిటిని ఏమైనా తినగలదా అండి?
ఎందుకంటే నేను ఇదంతా మీకు ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఏదైనా మనం మనుషులు ఉన్నప్పుడే ప్రేమగా చూసుకోవాలండి. వాళ్ళు పోయాక సంవత్సరికాలు ఫోటోలకి దండలు వేసి వాళ్ళు ఏం తింటారా అని అన్నీ ఆలోచించి పంచభక్ష పరమాన్నాలు ఫోటోల ముందు పెట్టి అన్నదానాలు సంతర్పణలు అవన్నీ చేస్తాం కదా అండి. మనుషులు బతుకున్నప్పుడు ఏం చేయకుండా వాళ్ళు పోయాక సంవత్సరికాలు అవి ఇవి చేస్తే ఏం లాభం అండి? కనీసం వారు బతుకున్నప్పుడు ఒక పూట తిండికి కూడా అయితే చాలా కష్టపడుతుంటారు కదా. ఇప్పుడు రోజుల్లో అయితే వృద్ధాశ్రమాలు సగం ఇలానే తయారవుతున్నాయి. వాళ్ళకి టయానికి ఆహారం దొరక్క వాళ్ళ పిల్లలతో సరిగా సమయం గడపలేక ఎంతోమంది చాలా బాధలు పడుతున్నారు కదా. అటువంటి వారికి హెల్ప్ చేయకుండా ఇలా సంవత్సరికాలు జరిపినా కూడా ప్రయోజనం ఉండదు కదా అండి. ఇప్పుడైతే మా అత్తమ్మ చనిపోయినప్పటి నుంచి మా మామయ్య, మా అమ్మ చనిపోయినప్పటి నుంచి మా నాన్న, వాళ్ళిద్దరు కూడా మా ఇద్దరు చిన్న పిల్లలతో సమానంగా మా ఇంట్లోనే ఉంటున్నారండి. వాళ్ళని మేము ఎంతో ప్రేమగా చూసుకుంటాము. ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మనిషి బ్రతికున్నప్పుడే వాళ్ళని హ్యాపీగా చూసుకోవాలండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.